హెల్త్ క్యాంపులను ప్రారంభించిన వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు.
వస్తున్నా వస్తున్నాలే.
రిసీవ్ చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ రిసీవ్ చేసుకున్న తర్వాత మనం ఒకవేళ ఇంతకుముందు మనం సర్వే చేసాం, సర్వే చేసి వాళ్ళ పేర్లు ఒకవేళ రాని పక్షంలో వాళ్ళని మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రాగా సర్వే చేసుకునే విధంగా ఇక్కడ ఒక కౌంటర్ ఏర్పాటు చేస్తాం. సో ఇది ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తాం. సర్వే చేసిన తర్వాత కేస్ షీట్లో మనం ప్రింట్ తీసి కొంచెం వెనక్కి జరిగితే ఇలా ఈ ఫోల్డర్లో
మనిషి ముసలోడైనా కానీ అన్ని కరెక్ట్గా ఉంది. ఏం ఎంత వచ్చింది? 250. ఏంది నువ్వు కుర్రోడు అంటే నేనేం ముసలోడు అంటే ఇది మీరు కదా వాళ్ళు కందిపప్పు ఇందులో అది కలపకుండా
రైస్.
Fortified rice. అమ్మా, ఈ ఫోర్టిఫైడ్ రైస్ ఇప్పుడు మామూలుగా ఈ రూపాయి బియ్యం కూడా అయ్యే ఇస్తున్నారు కదా,
లేదు సార్,
అదేనమ్మా ఇస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఫోర్టిఫైడ్ రైస్ ఇస్తున్నారు. ఈ మన రూపాయి బియ్యానికి కూడా ఇస్తున్నారు. అది కూడా తింటే మంచిది. అమ్ముకుంటున్నారు వీళ్ళు కొంతమంది. నువ్వు చూసావు ఫోర్టిఫైడ్ రైస్ రూపాయి బియ్యం కింద వస్తుంది, అందుకే నేను చెబుతున్నాను, నేను చూశాను కాబట్టి చెబుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా రేషన్ బియ్యం అని అది ఎవరు కూడా అక్రమంగా తరలించేదానికి, మీరు అమ్ముకునేదానికి అవకాశం లేకుండా ఆ ఫోర్టిఫైడ్ రైస్ తింటే అన్ని విధాల అన్ని పోషకాహారాలు అందులో ఉంటాయని మరి ఈ ఎవరైతే ఆ బియ్యం తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ ఫోర్టిఫైడ్ రైస్ అని తెలియక అమ్ముకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. కంపల్సరిగా ఆ రైస్ని మీరు అన్నం వండుకొని తినండి, బ్రహ్మాండంగా మంచి ఆరోగ్యంగా ఉంటారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
మీరు తల్లి
సార్ సార్.
ఆ అమ్మాయి నాకేం ఇబ్బంది లేదు. ఈ జొన్న సంకటి తిన్న బాడీ అమ్మ, మాకేం కాదు. రైట్,
జరు సార్.
ఓకే తల్లి. మంది పేదవాళ్ళు, చాలా మంది హాస్పిటల్కి వెళ్ళలేనటువంటి వాళ్ళు, చాలా మంది వెళ్ళే ఓపికన్నా చూద్దాంలే అనుకొని పక్కన పెట్టినటువంటి వాళ్ళందరికీ కూడా మన గ్రామానికి వచ్చి ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా దాదాపుగా మంచి స్పెషలిస్టులు 5 డాక్టర్స్ వచ్చి అన్ని విధాల టెస్టింగ్లు చేసి ఆ రోగ నిర్ధారణ చేసి ఏదైనా ఇక్కడ చేయలేనిది ఉంటే హైదరాబాదు స్థాయికైనా తీసుకెళ్లి ఆ వైద్యాన్ని ఉచితంగా అందించే ఉద్దేశంలో భాగంగానే ఈ ఆరోగ్య సురక్ష మన గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అన్నయ్య గారు మన గ్రామంలో ముందు పెట్టాలని చెప్పారు. ఈపూరు మండలంలో మరి రెండో రోజు మూడో రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. పూర్తి స్థాయిలో మన జెడ్పీటీసీ గారు, మన గ్రామ పెద్దలు అందరూ కూడా రావటం జరిగింది. ఇప్పుడు నేను ఒక్కటే చెప్పదలుచుకున్నాను, ఈ ఆరోగ్య సురక్షలో అందరూ కూడా ఇక్కడ టెస్టులు చేయించుకుంటే అన్ని రకాల టెస్టులు ఉన్నాయి. షుగర్ కానీ, బీపీ కానీ, మరి ఈసీజీ కానీ ఇవన్నీ చేపించుకునే దానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు కంపల్సరిగా ఈసీజీ అంటే హార్ట్కు సంబంధించినటువంటి జబ్బున్న వాళ్ళు కూడా ఏదన్నా లేకపోయినా ఉందా లేదా అనేది నిర్ధారణ చేయాల్సింది మన టెస్టింగ్లని మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. గతంలో ఆరోగ్యాన్ని పక్కన పెట్టారు. ఎవరన్నా ఏదైనా ఆశించి తప్ప వైద్యం చేయాలి, పేదవాళ్ళకి వైద్య అందుబాటులోకి తీసుకురావాలి, గడప దగ్గరకు వైద్యాన్ని తీసుకురావాలి. 15 రోజులకు ఒకసారి మండల డాక్టర్ ఆ ఇంటి దగ్గరకు వచ్చి ఎవరైతే కాస్త నలతగా ఉన్నారో వాళ్ళని మరి చూసి వాళ్ళకి తగిన విధంగా ట్రీట్మెంట్ ఇచ్చి, లేని పక్షంలో మరి పెద్ద హాస్పిటల్కైనా పంపించేదానికి ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఆ పాలకుల పక్షాన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మనకి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక్కసారి చప్పట్లతో ధన్యవాదాలు తెలియపరచాలని. మరి ఈ డాక్టర్స్ ఈ క్యాంపు చాలా అవసరం. మన ఆరోగ్యపరంగా ఏదన్నా వెంటనే తెలుసుకొని ఆ హాస్పిటల్కి వెళ్తే తగిన విధంగా వైద్యం చేయించుకోవచ్చు, తగ్గిపోద్ది. అది చేయి దాటిపోయినాక మనం పోయినా కూడా క్యాన్సర్ లాంటి వ్యాధులకి ఇవాళ మెడిసిన్ ఉంది, తగ్గించేదానికి అవకాశం ఉంది. ఆ అవకాశాలని మనం ముందుగా గుర్తించి ఇట్లాంటి క్యాంపులు కనుక నిర్ధారించుకోగలిగితే వెంటనే వైద్యం చేయించుకుంటే తగ్గిపోద్ది. అలాంటి వాటన్నిటికి కూడా ఇది చాలా మంచి అవకాశం అని గ్రామ ప్రజలకి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మరి గతంలో వాళ్ళు ఎప్పుడన్నా ఇలాంటి ఆరోగ్యానికి సంబంధించింది కానీ గతంలో అంధత్వ నివారణ సంస్థ నుంచి 2000 రూపాయలు వాళ్ళు డబ్బులు ఇస్తే ఒక ఆయన శివశక్తి ఫౌండేషన్ అని చెప్పి ఆ అంధత్వ నివారణ సంస్థ దగ్గర నుంచి వచ్చే 2000 వారే ఉంచుకొని శంకర కంటి నేత్రాలయం వాళ్ళు వాళ్ళే బస్సు పంపిస్తారు, వాళ్ళే వైద్యం చేస్తారు, వాళ్ళే ఇక్కడికి పంపిస్తారు. వాళ్ళు అంధత్వ నివారణ సంస్థ వాళ్ళు ఇచ్చిన 2000కి ఒక కళ్ళజోడిచ్చి డబ్బులు మిగిలించుకున్నటువంటి వాళ్ళని మీరు చూశారు. అలా ఇక్కడెక్కడ కూడా ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. పూర్తి స్థాయిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మెడిసిన్ 105 రకాల మెడిసిన్ కూడా పూర్తిగా ఫ్రీగా మీకు అందించే విధంగా ఈరోజు మీకు ఈ క్యాంపులో జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఒక్క బాటిల్, చిన్న బాటిల్ తీసుకుంటే అది 200 రూపాయలు ఖరీదు కలిగింది. అలాంటి మెడిసిన్ ఇవాళ ఇక్కడ బీపీకి, షుగర్కి అన్ని 105 రకాల మెడిసిన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగించుకోవచ్చు. కానీ ఇంకొకటి కూడా చెప్పాలి మీకు, ఇదేదో ఉపయోగించుకోవచ్చు అని చెప్పానని మరి అన్నీ ఉపయోగించుకోకుండా ఇక్కడ జరిగింది మొత్తం కూడా లెక్క తీసుకోవాలి, లెక్క ఇవ్వాలి, లెక్క ప్రకారం మెడిసిన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అవన్నీ ఇస్తారు. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చినాక నాడు నేడు కార్యక్రమంలో ఈ బిల్డింగులు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ షెడ్ కూడా ప్రహరీ గోడ, ఆ ప్రహరీ గోడ అవన్నీ కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా చేశారు కదా, ఆడ కూడా నాడు నేడు కార్యక్రమంలో. మరి ఇవన్నీ డబ్బులు వచ్చినాయి, ఇవన్నీ బాగు చేశారు. ఈడ ప్రహరీ గోడ నిర్మాణం చేశారు. ఇక్కడ నుంచి ఇది ఎంత శిథిలావస్థలో ఉన్నాయన్నీ కూడా ఇవాళ బ్రహ్మాండంగా తయారు చేశారు.
ఇలాంటి వాటిని ఈ ఊరికి నేను వచ్చినప్పుడు చేజర్ల పోవాలని చూస్తే ఆ చేజర్ల పోవటానికి నాకు ఇటుగా ఆ తొక్కలగుంట పోవాలా చేజర్ల పోవాలని చూస్తే చేజర్ల కాడికి పోయేకి నా నడుములు పనిచేయాల, అలా ఉంది ఆ రోడ్డు. నేను అనుకున్నాను నేను ఎమ్మెల్యే కాగానే ఈ రోడ్డు వేపిస్తాను అనమయ్య గారు అని. ఆ అట్టనే చెప్తారులేవా, ఇప్పుడు ఈ ఊరు ఆయన వచ్చిండు ఈ రోడ్డు వేసాడా, నువ్వు వచ్చిగానే అయ్యో అని అన్నాడు. అలా అంటే ఎలాగయ్యా అన్నాడు. అదేం కాదండి, కంపల్సరిగా ఆ రోడ్డు ముప్పాల దగ్గర నుంచి ఈపూరు దాకా ఊడు మన చేజర్ల దాకా వేస్తానని చెప్పి సిమెంట్ రోడ్డు కూడా ఇక్కడ వేసి ఆడి దాకా తీసుకెళ్ళారు. అంటే చెప్పిన దాంట్లో ఈ ఊరికి సచివాలయం, రైతు భరోసా, మరి హెల్త్ సెంటర్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఇవన్నీ మరి గతంలో చేయొచ్చు కదా, గతంలో చేస్తే ఎవరు వద్దనలేదు కదండి. ఇవన్నీ ఇవాళ నిన్న చెప్తున్నారు ఆయన pavankalyan గారు చెబుతుండే, అమ్మఒడి ఎందుకు ఇవ్వాలి, అమ్మఒడి వాళ్ళు అడిగారా అని అడిగి చెప్తున్నాడు. ఇంకొకటి చెప్పాడు, 45 సంవత్సరాలకి గుర్రాల్లాగా ఉంటారు, వాళ్ళకి 18,750 ఎందుకు ఇవ్వాలి అని చెప్పాడు. పేదవాళ్ళు కాబట్టి వాళ్ళ ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరుచుకునే దానికోసం ఇస్తున్న ఈ ప్రభుత్వాన్ని, అలాంటి వాటిని పేదవాళ్ళని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు వాళ్ళే కాదు పేదవాళ్ళు, ఓసీలు కూడా ఉన్నారని చెప్పి వాళ్ళకు కూడా 15,000 రూపాయలు ఈబీసీ నేస్తం కింద ఇచ్చారు. అయ్యా pavankalyan గారు కాపు నేస్తం కింద కూడా 15,000 ఇచ్చారు. ఇలా అమ్మఒడి ఇచ్చారంటే దానికి ఒక అర్థం ఉంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పేదరికం పూర్తిగా నిర్మూలన జరగాలంటే, ఆ పేదరికాన్ని పూర్తిగా పరిష్కారం చేయాలంటే ప్రతి కుటుంబంలో ఉన్న బిడ్డ బాగా చదువుకోవాలి, చదువుకోవాలా, వాళ్ళని చదివించాలంటే కొన్ని కుటుంబాలు ఆర్థిక స్థితిగతులు బాగుండక ఆర్థికంగా ఆ బిడ్డను కూడా కూలి పనికి తీసుకెళ్తున్నారని చెప్పి దానికి వాళ్ళకి వెసులుబాటు కోసం ఆర్థికంగా సహాయం చేస్తే వాళ్ళ బిడ్డను చదివిస్తారని చెప్పి అమ్మఒడి రూపంలో 15,000 రూపాయలు అమ్మఒడి, అదేవిధంగా ఆ బిడ్డకి యూనిఫామ్, ఆ బిడ్డకి బూట్లు, ఆ బిడ్డకి బుక్కులు, ఆ బిడ్డకి బ్యాగులు, ఆ బిడ్డకి మధ్యాహ్నం భోజనం, ఇవన్నీ ఏర్పాటు చేసిన ప్రభుత్వాన్ని pavankalyan గారు లాంటి వాళ్ళు ఆ విధంగా మాట్లాడితే మేము వస్తాం, మీరు వచ్చి మరి ఇవన్నీ తీసేయడానికా?
పేదవాళ్ళని దగ్గరకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, దగ్గరగా చూడాల్సిన అవసరం ఉంది. వాళ్ళ స్థితిగతుల్ని మీకు తెలియదు. మీ అన్న మొదట్లోనే పెద్ద సినిమా యాక్టర్ కాబట్టి డబ్బులు వచ్చినాయి, మీకు అవన్నీ తెలియవు. ఆర్థిక ఇబ్బందులు అంటే మీ అన్నకు తెలుసు కానీ నీకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుచుకుంటూ ఇవాళ చెప్తారండి, నీవన్నీ పాడు పనులు చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, ఇలాంటి మాటలు చెప్పినటువంటి వాళ్ళందరికీ కూడా ఒక చట్టపరంగా శిక్షలు తప్పవు. ఇప్పుడు ఈరోజు ఈ ఊర్లో ఆ రోడ్డు వేస్తానని చెప్పి ఆ రోడ్డు అక్కడ దాకా చేజర్ల దాకా వేయకుండా బిల్లు పెట్టుకొని తీసుకుంటే ఏ రోజైనా అది బయటపడదా? నన్ను జైలుకు పంపిరా? ఎవరైనా అంతేనాయా. చట్టం అంటే నాకు కానీ, ఇక్కడ కూర్చున్న ఈయనకు కానీ, ఇక్కడ నిలబడ్డ ఆయనకు కానీ, ముఖ్యమంత్రికి కానీ, ప్రధానమంత్రికి కానీ ఎవరికైనా చట్టం సమానమే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చట్టాన్ని అందరికీ సమానంగా ఎవరు తప్పు చేసినా శిక్ష అర్హులేనని చెప్పడం జరిగింది. దాంట్లో భాగమే మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన పరిపాలనలో స్కిల్ డెవలప్మెంట్ ని నేను బ్రహ్మాండంగా స్కిల్ నైపుణ్యాన్ని బిడ్డలకు అందించే విధంగా ఏర్పాటు చేస్తానని చెప్పి అదరు కంపెనీలు మాకు 3,370 కోట్లు మాకు అవకాశం కల్పిస్తారని చెప్పి అందులో 370% 10% మేము కడితే ఆ 3,000 కోట్లు ఇస్తారని చెప్పి ఇవన్నీ చెప్పి చేస్తానని చెప్పి చేయకుండా 370 కోట్లని మరి వాళ్ళు సొంతం చేసుకున్న పరిస్థితి అది కనిపిస్తుంది. కనిపించింది వేల కోట్లు. మరి వీటన్నిటికీ సమాధానం చెప్పలేక ఇవాళ వాస్తవాలు తెలుసుకుంటే ఆయన జైలు పాలైందంటే తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు అయినా, బ్రహ్మనాయుడైనా, లేకపోతే ఇంకొక అనవయ్య గారైనా, ఇంకొక సుబ్బయ్య గారైనా ఎవరికైనా అది చట్టం 100% ఆ పని చట్టం పని చట్టం చేసుకుంటా పోద్ది. ఆ చట్టాన్ని కూడా బూతులు వాడి మా నాయకుడి తప్పు చేస్తే మీరు జైల్లో పెడతారా అని చెప్పి ఎలా పడితే అలా బూతులు రాశారు. అలాంటి పనులు చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రజలు తగిన విధంగా గమనిస్తున్నారని, గమనిస్తారని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ ఈ అవకాశం కల్పించిన గ్రామ పెద్దలకి, మా అనవయ్య గారు, మరి మండల జెడ్పీటీసీ గారు అబ్బులు గారు, మా రెడ్డి గారు ఎండిఓ గారు, మా డాక్టర్ అమ్మ, మా మండల ప్రెసిడెంట్ దేవరాజు గారికి, మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.